Hi friends, welcome back to Krishna Priya's Paris vlogs. ముందుగా అందరికీ wish you a very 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 happy new year అండి. అందరికీ ఈ ఇయర్ అందరికీ మంచిగా జరగాలని, హ్యాపీగా సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు ఈ వీడియోలో మేము న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఎలా జరుపుకున్నామని ఈ వీడియోలో నేను చూపించబోతున్నాను. మేము చాంజలీజేలోని ఆర్క్ దు ట్రియోంఫ్ దగ్గరికి వచ్చామండి. ఇక్కడికి చాలామంది వచ్చారు ఫైర్ వర్క్స్ చూడడానికి. ఇక్కడ ఫైర్ వర్క్స్తోని న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ చాలా బాగా చేస్తారండి. అండ్ ఈఫిల్ టవర్ దగ్గర కూడా ఫైర్ వర్క్స్తోని చేస్తారు. అండ్ మా ఇంటి నుండి ఆర్క్ దు ట్రియోంఫ్కి 5 మినిట్స్లో వెళ్ళిపోతాము. సో మేము ఇక్కడికి డైరెక్ట్గా వచ్చేస్తామన్నమాట. అండ్ పోలీస్ సెక్యూరిటీ సంరక్షణతోని న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అనేవి ఆర్క్ దు ట్రియోంఫ్ దగ్గర చేస్తున్నారు. మీరు కూడా చూడండి ఒకసారి ఎంతమంది వచ్చారో, చాలా మంది వచ్చారు. ఈ చివరి నుంచి చూస్తేను అక్కడి వరకు వచ్చారు. సో మేము ఎర్లీగా స్టార్ట్ అయిపోయి వచ్చేసాం ఇక్కడికి. అండ్ మేము ఎలా ఎంజాయ్ చేసామో అంతా ఈ వీడియోలో ఉందండి, మీరు కూడా చూడండి. ఫుల్ ఎంజాయ్ చేస్తాం మేము, విజిల్స్తోనూ అరుపులతోనూ ఫుల్గా ఎంజాయ్ చేస్తాము. మీరు కూడా చూడండి ఒకసారి. అండ్ ఇంకొన్ని నిమిషాలలో మనకి ఫైర్ వర్క్స్ అనేది స్టార్ట్ అవ్వబోతుంది. మెయిన్గా న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ టైంకి ఎక్కువ టూరిస్ట్ వాళ్ళు వస్తారండి ఇవి చూడడానికి, ఎంజాయ్ చేయడానికి. అండ్ ఆర్క్ దు ట్రియోంఫ్ చూడడానికి, ఈఫిల్ టవర్ చూడడానికి. మీకు నచ్చితే నా వీడియోస్ నచ్చితే షేర్ చేయండి, ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం అని చెప్పేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారండి, ఫైర్ వర్క్స్ స్టార్ట్ అయిపోయాయి.
బాగుంది,
చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నామండి మేము.
భలే వస్తుంది విజిల్, విజిల్ భలే వస్తుందిగా.
చెట్లు అడ్డం ఉంది, లేకుంటే సూపర్ వచ్చేది.
అక్కడ చూడు, ఈడ కాదు.
వావ్ వావ్, ఎంత బాగుంది అసలు.
ఆడ చూడు, ఈడ కాదు.
ఆ.
ఆకాశం.
ఓ, మనం రాంగ్ ప్లేస్ వచ్చినాం, అటు వెళ్ళిపోయినా. రాంగ్ ప్లేస్ వచ్చినాం మనము, అటు వెళ్ళిపోయిండాల్సింది. ఎవరి ఎంజాయ్మెంట్ వాళ్ళవి.
చూడండి ఎంత బాగా జరుగుతున్నాయో ఫైర్ వర్క్స్ తోటి సెలబ్రేషన్స్.
ఈ రోజు కూడా మూత
చాలా చాలా బాగుంది కదా. మీరు కూడా ఒకసారి చూడండి. నేనైతే ఫుల్ అంటే ఫుల్ ఎక్సైట్ అయ్యానండి.
విజిలై విజిలై.
చూడు, ఆడ చూడు.
ఆడే చూస్తున్నా.
ఎందుకంటే మేము చేసేది 2025లో మనం గొప్ప ఘనకార్యం చేసాం. దానికోసం ఇది చేసేది.
కాదు, నీలో ఎంత కామెడీ ఉందో నాకు ఇప్పుడే తెలుస్తుంది. నీలో ఇంత కామెడీ ఉందా నాకు ఇప్పుడే తెలుస్తుంది.
అందరికంటే గొప్ప ఘనకార్యం చేసాం.
ఆ.
వావ్. వాళ్ళ దెబ్బకి వెళ్ళిపోయారుగా. నా చెవులు నిజంగా పోయినాయి బుజ్జి, నువ్వు అంత గట్టిగా వేస్తున్నావు, చాలా పెద్దగా వేస్తున్నావా? వాళ్ళు వెళ్ళిపోయారు. దేవుని ప్రార్థించు, కళ్ళు మూసుకొని మొక్కు. కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో, దేవుని మొక్కు. అసలు మొత్తం ఏం కనిపించట్లేదు చూడు వెనక. వాళ్ళని మనల్ని చూస్తున్నారు అటు చూడకుండా పోలీసులు. వావ్, ఎంత బాగుంది. ఇది ఫస్ట్ టైం అనుకుంటా బుజ్జి నేను రావడము. అదే మన ఇల్లు దూరం ఉంటే మనం వచ్చేటోళ్ళమా? అటు సైడ్ వెళ్ళి ఉండాల్సింది.
ఆ కింద చూస్తున్నా నేను.
2 నిమిషాలు ఇది అయిపోద్ది.
కిందనే చూస్తున్నా అదో. వావ్.
మీకు నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం అని చెప్పేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in the next video. Bye bye.